ఫ్రెండ్స్ అందరు గుడ్ మార్నింగ్. ఉన్నది ఉన్నట్టు చెప్పడమే SurannaTV ముఖ్య లక్ష్యం. చూడండి, లక్ష్య స్కూల్కు అనుమతులు లేవు. ఈ లక్ష్య స్కూల్ పైన గత రెండు మూడు రోజుల నుంచిగా మేము స్టింగ్ ఆపరేషన్ చేస్తున్నాం. ఈ లక్ష్య స్కూల్ అంటే ఏంటి అసలు? లక్షల్లో దోచుకోవడమా, అభివృద్ధి చేయడమా, అసలు ఏంటి ఈ లక్ష్య స్కూల్? ఎందుకు విపరీతంగా లక్ష ఏడు వేల రూపాయలు ఒక నర్సరీ నర్సరీకి వెళ్ళే ఒక చిన్న అబ్బాయి పైన పెనుభారం మోపుతున్నాడు ఎందుకని అని మేము ప్రశ్నిస్తున్నాం. అయితే స్టింగ్ ఆపరేషన్ చేస్తున్నాం. నిన్న వచ్చింది పేపర్లో, నేడు కూడా వచ్చింది. అయితే కొందరు భయపెడుతున్నారు, ఏ మీ మీద అది ఇది చేస్తాం, ఇది చేస్తాం, డిఫర్మేషన్ వేస్తాం, మీ పేపర్ని మొత్తం మూసేస్తాం, మీ ఛానల్ని మూసేస్తాం. ఎవరికి భయపడే ఛానల్ కాదు, ఎవరికి లొంగే పత్రిక కాదు. ఇది మాత్రం దయచేసి వినండి మిత్రులారా. కల్కి సినిమాకి ఎన్ని కోట్లు వచ్చినాయి? సమంత బట్టలు ఇప్పిందా? ప్రభాస్ ప్రభాస్ అంటే ఏంటి? ఎన్టీఆర్ నెక్స్ట్ సినిమా ఏంటి? గివి కాదు వార్తలు అంటే. అసలు వార్తలు ఏంటి, వాస్తవాలు ఏంటి తెలుసుకోండి. ఇక్కడ చచ్చిపోతాను జనాలు. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పేదరికం పెరిగిపోవడం కారణం ఇలాంటి వాళ్ళే. కార్పొరేట్ దోపిడీ, కార్పొరేట్ వైద్యం దోపిడీ, కార్పొరేట్ విద్య దోపిడీ. ఇంకా ఇంతవరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి లేడండి. విద్యాశాఖ మంత్రి లేడు. ఎవరు ఎవరికి వెళ్ళి ఫిర్యాదు చేయాలి చెప్పండి? ఎవరికి మేము కాంటాక్ట్ కావాలి? లైవ్లో రేవంత్ రెడ్డి గారు కాసి లిఫ్ట్ చేస్తాడా? రేవంత్ రెడ్డి లిఫ్ట్ చేస్తాడా నంబర్? పోనీ వాళ్ళ పిఎల్ లిఫ్ట్ చేస్తారా? చేయరు. ఈ విద్యాశాఖలో ఇంత ఘోరంగా అవమానం, అవిని అవినీతి జరిగితే ఎవరు పట్టించుకోవట్లేదు. ఇగో ఇతను ఎంఈఓ అండి, హయత్ నగర్ ఎంఈఓ, ఆయన చెప్తున్నాడు లక్ష స్కూల్కి అనుమతులే లేవని చెప్తున్నాడు ఆయన. ఆయనతో మాట్లాడితే కార్తిక్ అనే వ్యక్తి, లక్ష స్కూల్ మేనేజింగ్ డైరెక్టర్ ఆయన, ఆయనతో మాట్లాడితే మేము DEOతో మేనేజ్ చేసామండి. DEOతో మీరు మేనేజ్ చేసుకునేందండి అంటే DEOతో కుమ్మక్కయ్యారు మీరు. నేను చాలా సీరియస్ అవుతుంది, ఎందుకంటే నాకు కోపం వస్తుంది అట్లా. ఈ పేద ఒక్క నర్సరీ విద్యార్థి పైన ఒక్క లక్ష ఏడు వేలు, అది వితౌట్ బస్ ఫీజు, అది కలిపితే ఒక్క లక్ష ముప్పై వేలు పడుతుందండి. లక్ష్య స్కూల్కు అనుమతులు లేవు. విద్యాశాఖ నిబంధనలు పాటించిన లక్ష్య హై స్కూల్ యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. నిబంధనలు పాతరవేసి చట్టాన్ని, నిబంధనలను తమ చేతిలోకి తీసుకొని వికృత వ్యాపారం, కోట్లలో ఫీజులు వసూలు కోట్లలో ఫీజులు వసూలు చేసి విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలో నెట్టేస్తున్న లక్ష్య హై స్కూల్. లక్ష్య హై స్కూల్కు విద్యా బోధన అనుమతులు లేవు. ఎంబీఓ హరినాయక్. అనుమతి లేని లక్ష్య పాఠశాలపై చర్యలేవి. స్కూల్పై చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తున్న జిల్లా DEO. ఇది వాస్తవం. ఇతనికి స్వయంగా మాతో చెప్పిన రికార్డు కూడా ఉంది. సార్ ఒకసారి లక్ష్య స్కూల్కు పర్మిషన్ ఉందా లేదా ఇవ్వండి అంటే ఆయన ఇవ్వలే. కానీ హయత్ నగర్ మండలంకి మండలంకి సంబంధించిన స్కూళ్ళకు ఎన్ని పర్మిషన్ ఉంది ఇవ్వండి అని చెప్తే కనుక నూట ముప్పై రెండు స్కూళ్ళకు మాత్రమే పర్మిషన్ ఉంది. దాంట్లో లక్ష్య స్కూల్ లేదండి. ఏమనంటే అప్లై చేశాం, అప్లై చేసిన తర్వాత అప్పుడు ఫీజులు వసూలు చేయండి. వితౌట్ అప్లై అప్లై చేయకుండానే మీరు ఎందుకని లక్షలు లక్షలు ఫీజులు వసూలు చేస్తారు?
డియూతో కుమ్మకయ్యాలా, రేవంత్ రెడ్డితో కుమ్మకయ్యారా? అందరి అందరి జీవితాలు రోడ్డు మీద లాగాలి, లాగుతాం బరాబర్. ఇక్కడ చూడండి, ఈయన హరినాయక్, ఈయన పాప చాలా అమాయకుడు అండి. ఈయన ఫోన్ చేసినా కూడా ఆయన, మేము అక్కడ లక్ష్య స్కూల్పై వెళ్ళాము, అక్కడ వెళ్తే మాట్లాడుతుంటే ఎంఈఓ గారు ఫోన్ చేశాడు మాట్లాడంటే కూడా ఆయన ఎంఈఓ ఎవరండి, మాకేం సంబంధం ఎంఈఓతో ఎంఈఓతో అంటాడు. ఒక ఎంఈఓ గురించి తెలుసా, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ అంటే తెలుసా? కార్తీక్ సూటిగా ప్రశ్నిస్తున్నాం. గ్రీన్ పెన్ నీకు కూడా గ్రీన్ పెన్ లేదు, ఆయన గ్రీన్ పెన్ ఒక్క సంతకం పెడితే మీ స్కూలే క్లోజ్ అవుతుంది క్లోజ్ అవుతుంది. కానీ పాపం తనకు తెలియకుండా మీరు డీఓతో డీఈఓతో మేనేజ్ చేశారు. ఇది ఇది అసలు వాస్తవం. లక్ష్య స్కూల్కి అనుమతులు లేవు, కాసుల కక్కుర్తో విద్యార్థుల జీవితాలతో చెలగాటం. రంగారెడ్డి జిల్లా పరిధిలోని సామానగర్ శారదా నగర్లోని లక్ష్య హై స్కూల్ బోధనా తరగతులపై ప్రభుత్వ అనుమతులు లేకుండానే విద్యార్థుల నుండి అడ్మిషన్ల పేరుతో లక్షల రూపాయల ఫీజులు వసూలు చేసి ఏడవ తరగతి వరకు పాఠశాల విద్యా బోధన చేస్తున్న రంగారెడ్డి జిల్లాలోని సామానగర్ బి శారద్ నగర్లోని లక్ష్య హై స్కూల్కు విద్యా బోధన పర్మిషన్ లేదని రంగారెడ్డి జిల్లా మండల విద్యాధికారి ఎంవిఓ హరినాయక్ స్పష్టం చేశారు. అయితే అప్పటికే స్కూల్ యాజమాన్యం వందల సంఖ్యలో పేరెంట్స్ నుంచి స్కూల్ నుంచి అడ్మిషన్ ఫీజులు పేరెంట్స్ నుంచి స్కూల్ అడ్మిషన్ ఫీజుల పేరుతో కోట్లలో వసూలు చేసింది. జిల్లాలోని శారదా నగర్లో కొత్త బ్రాంచ్ తెరిచింది. అయితే బిల్డింగ్ నిర్మాణంలో ఉండగానే రెండు వేల ఇరవై నాలుగు బి రెండు వందల ఇరవై ఐదు సంవత్సరానికి కానీ అడ్మిషన్ తీసుకున్నారు. ఇక చూడండి, అడ్మిషన్లు గొప్ప గొప్ప పెయింటింగ్, బిల్డింగ్ పెయింటింగ్ ఉంది, మొత్తం డెకరేషన్ ఉంది, ఇట్లా ఫ్లాగులు పెట్టిండ్రు, కానీ పర్మిషన్ లేదు. డిఓతో మేనేజ్ చేసామంట. ఇప్పుడు డిఓకి లైవ్లో కాల్ చేస్తా కానీ టెన్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడు డిఓకి నేను లైవ్లో కాల్ చేస్తాను. DEO ఏమంటో విందాం ఒకసారి. పర్మిషన్ లేదు కానీ ఎట్లా నడిపిస్తాను, లైవ్లో కాల్ చేస్తాను. రింగ్ అవుతుంది, సరే లిఫ్ట్ చేయట్లే. సుసేంద్ర రంగారెడ్డి DO, అది సెకండ్ పేజ్లో. విద్యను అంగడి సరుకుగా మార్చి అడ్మిషన్, ట్యూషన్ ఫీజు, రకరకాల ఫీజులతో విద్యార్థుల తల్లిదండ్రుల నుండి లక్షల రూపాయలు వసూలు చేస్తూ విద్యను ఫైనల్ నేను లైవ్లోనే మళ్ళీ మాట్లాడతా, నేను లైవ్లోనే మళ్ళీ మాట్లాడతా. రైట్. అడ్మిషన్, ట్యూషన్ ఫీజు, రకరకాల ఫీజులతో విద్యార్థుల తల్లిదండ్రుల నుండి లక్షల రూపాయలు వసూలు చేస్తూ విద్యను అంగడి సరుకుగా మార్చివేయడంతో మధ్య తరగతి కుటుంబాలకు విద్యనందని ద్రాక్షగా మారింది. లక్ష్య హై స్కూల్కు చివరన ఎక్సలెంట్ పేరుతో పాఠశాలను నెలకొల్పి విద్యా వ్యాపారానికి తెరతీస్తున్నారు. లక్షలు ఫీజులు వసూలు చేస్తూ పే పేద ప్రజల్ని జలగల పట్టి పీడిస్తున్నారు. ఫీజుల నియంత్రణపై కమిటీ వేసి చర్యలు తీసుకోవాల్సిన విద్యాశాఖ మాత్రం నిద్రమత్తులో తోలుతుంది. ఇప్పటికే పెరిగిన ధరలతో సతమతమవుతున్న మధ్యతరగతి కుటుంబాలు తమ పిల్లల ఫీజులు కట్టలేక అవస్థలు పడుతుంటే ఫీజుల పేరు డబ్బు వసూలు చేస్తున్న లక్ష్య పాఠశాల యాజమాన్యపై చర్యలు తీసుకోవడంలో రంగారెడ్డి జిల్లా DEO, జిల్లా విద్యాధికారులు వెనుకడుగు వేస్తున్నారు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందనంగా విద్యలో మాత్రం నాణ్యత పెంచలేకపోతున్నారు. పాఠశాల పనితీరు, మౌలిక చదువు వసతుల కల్పన, సిబ్బంది అర్హతలపై నిరంతరం పర్యవేక్షణ లేకపోవడంతో లక్ష్య హైస్కూల్ యాజమాన్యం తీరు ఆడింది తీరు ఆడింది ఆట పాడింది పాటగా మారింది. ఈ పాఠశాల యాజమాన్యం రకరకాల ఫీజుల పేరుతో registration fee, application fee, admission fee, cotton deposit, activate fee, admission fee పేరుతో చూసిన registration fee, activation fee, application fee, bus fee, tuition fee, books fee లక్ష ఏడు వేలండి ఫీజులు వసూలు చేస్తున్నారు. ట్రాన్స్పోర్ట్ పేరుతో మరో ఇరవై నాలుగు వేల రూపాయల అదనపు వసూలకు పాల్పడుతున్నారు. సామాన్య ప్రజల నడ్డి విరుస్తున్నారు. అడ్డు అదుపు లేకుండా ముక్కు పిండి వసూలు చేస్తున్న స్కూల్ ఫీజుల దోపిడీలకు అడ్డే లేకపోయింది. యాజమాన్యం బరి తెగింపుపై చోద్యం చేస్తున్న విద్యాశాఖ అధికారులు ఈ హై స్కూల్లో ప్రభుత్వం నిబంధనలు ఎక్కడ పాటించరు. స్కూల్ బిల్డింగ్ నిర్మాణ అనుమతులపై కూడా విద్యార్థి సంఘాలు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఈ స్కూల్ బిల్డింగ్ అనుమతుల వివరాలపై ఆర్టీఐ చట్టం ద్వారా బిల్డింగ్ పూర్తి అనుమతులు ఇవ్వాలని విద్యార్థి సంఘాల నేతలు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులను సంప్రదించినట్టు తెలిసింది. తమకు రాజకీయ పలుకుబడి ఉందని, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని విద్యార్థి సంఘాల నేతలను మీడియాని కూడా బెదిరించినట్టు సమాచారం. తాను ఏది చేస్తే అదే చట్టం అనే ధోరణిలో లక్ష్య స్కూల్ యాజమాన్యం ప్రభుత్వ ప్రభుత్వ నిబంధనలను పాత్ర వేసింది. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఇరవై ఐదు శాతం కోటా కింద ప్రైవేటు పాఠశాలలు పేద పేద పిల్లలకు అడ్మిషన్లు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అలాంటి పరిస్థితి అక్కడ లేదు. వాస్తవానికి విద్యార్థుల నుంచి వసూలు చేసిన ఫీజులు యాభై శాతం ఉపాధ్యాయుల వేతనాల కోసమే ఖర్చు చేయాలి. ఇది కూడా ఇక్కడ అమలు కావడం లేదు. స్కూల్లో కనీస సౌకర్యాలు లేవు. ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం విశాలమైన తరగతి గదులతో కూడిన సొంత భవనం కలిగి ఉండి ఆట స్థలం ఉన్న పాఠశాలకు మాత్రమే ఎడ్యుకేషన్ బోర్డు పర్మిషన్ ఇవ్వాలి. కానీ విద్యాశాఖ అధికారులు మాత్రం మామూలు తీసుకొని ఎలాంటి వసతులు లేకుండా అనుమతులు ఇచ్చేస్తున్నారు. అంతేకాకుండా వాటిపై వాటిపై నియంత్రణ కూడా పెట్టకపోవడం అధికారుల ధనదాహానికి నిదర్శనంగా మారింది. జిల్లాలో అనుమతి లేకుండా పెద్ద సంఖ్యలో ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు నడుస్తున్నాయి. వాటి యాజమాన్యాలతో కుమ్మక్కవుతున్న అధికారులు ఏదైనా విషాద ఘటన వెలుగు చూస్తే తప్ప అనుమతుల విషయాన్ని పట్టించుకోవడం లేదు. అనుమతులు లేని పాఠశాలపై చర్యలు తీసుకోవాలని ఎవరైనా ఆందోళన చేస్తే తప్ప విద్యాశాఖ స్పందించని పరిస్థితి నెలకొంది. ప్రజా సంఘాలు, విద్యార్థుల తల్లిదండ్రులు ధర్నాలు, ఆందోళనలతో కొన్నింటిని మూసివేయగా ఇంకా కొన్ని అనుమ అనుమతి లేని గడువు ముగిసిన పాఠశాలలు వందల సంఖ్యలో ఉన్నట్లు విద్యాశాఖ అధికారులు చెబుతున్నారు. సాక్షాత్తు విద్యాశాఖ చెప్తానండి, ఆయన చెప్తాను. దీనికి తోడు స్కూల్కు ఆనుకునే సెల్ టవర్ స్కూల్కు ఆనుకునే సెల్ టవర్ నిత్యం విద్యార్థులు ఎనిమిది ఎనిమిది గంటలకు ఇది స్కూల్లో విద్య పనులు చేస్తున్నట్టు సెల్ టవర్ రేడియేషన్లు విద్యార్థులు అనారోగ్యం బారిన పడి మృతి చెందే అవకాశం ఉందని విద్యావేత్తలు పేర్కొంటున్నారు. దీనికి తోడు ఎల్కేజీ నుండి ఏడో తరగతి వరకు పాఠ్య పుస్తకాల పంపిణీ లక్షల పేరుతో లక్షల రూపాయల్లో వసూలు చేస్తున్నారు. కనీస అర్హత కలిగిన టీచర్లు, శిక్షణ పొందిన ఉపాధ్యాయులు లేరు. ఉపాధ్యాయుల తల్లిదండ్రులు కమిటీ ఊసేలేదు. విద్యా హక్కు చట్టానికి తోట్లు పొడుస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు తూట్లు పొడుస్తున్న లక్ష్య పాఠశాల యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలు, విద్యా హక్కు చట్టాలను బేఖాతరు చేస్తున్న పాఠశాలను సీజ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని విద్యార్థి సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. ప్రైవేట్ స్కూల్ ధనదాహానికి సర్కారు ఆదాయానికి గండి. అనుమతి తీసుకోని కారణంగా సర్కారు ఆదాయానికి రూపాయలు కోట్లలో గండి పడడంతో పాటు విద్యార్థులకు సైతం నష్టం వాటిల్లుతుంది. ఆయా పాఠశాలలు ఇచ్చే టీసీలు లేవు, టీసీలు చెల్లవు. ఆయా పాఠశాలలు చదివే విద్యార్థులు పదో తరగతి పరీక్ష ఫీజు చెల్లించడం సాధ్యం కాదు. జిల్లాల్లో కొన్ని ప్రైవేటు కార్పొరేట్ స్కూళ్ళు అనుమతులు లేకుండానే అడ్మిషన్ తీసుకుంటున్నాయి. కొన్ని పాఠశాలల అనుమతి గడువు ముగిసినా తిరిగి రెన్యువల్ చేసుకోవడం లేదు. శ్రీ చైతన్య, నారాయణ వంటి కార్పొరేట్ స్కూళ్ళు ఒక చోట అనుమతి తీసుకొని మరో చోట బ్రాంచ్లను ఏర్పాటు చేస్తున్నాయి. నిర్మాణంలో ఉన్న ఆ బిల్డింగ్ ఆ స్కూల్ బిల్డింగ్లో తాత్కాలిక కార్యాలయాలు తెరిచి పేరెంట్స్ వద్ద రూపాయలు లక్షల్లో వసూలు చేస్తున్నాయి. కొన్ని స్కూళ్ళు ఒకటి నుంచి ఏడో తరగతి వరకే అనుమతులు తీసుకొని ఎనిమిది, తొమ్మిది, పది తరగతి గదులతో నడిపిస్తున్నాయి. మరికొన్ని స్కూళ్ళు సాధారణ స్కూల్ అని అనుమతులు తీసుకొని ఇంటర్నేషనల్ టెక్నో కాన్సెప్ట్ ఎక్సెన్స్ అని రకరకాల ట్యాగులు తగిలించి పేరెంట్స్ వద్ద నిలువు దోపిడీకి పాల్పడుతున్నారు. ఈ ప్రభుత్వ నిజంగా చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు, ప్లీజ్ రిక్వెస్ట్, హంబుల్ రిక్వెస్ట్, దయచేసి మీరు రూల్స్ పాటించండి. విద్యాశాఖ మంత్రిని అపాయింట్మెంట్ చేయండి. అసలు ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకురండి. ఈ స్కూల్కి ఇంతే ఫీజు ఉండాలి, నారాయణకి ఇంత ఉండాలి, శ్రీ చైతన్యకి ఇంత ఉండాలి, కృష్ణవేణికి ఇంత ఉండాలి, మాస్టర్ మైండ్కి ఇంత ఉండాలి, లక్ష స్కూల్కి ఇంత ఉండాలి అని ప్రభుత్వం మీరే డిసైడ్ చేయండి. ఒక్క బీర్ రేట్ మీరు డిసైడ్ చేస్తారు, అవునా? తాగే బీర్ కోటర్ రేట్ మీరు డిసైడ్ చేస్తారు. కానీ స్కూల్ ఫీజుల విషయంలో మీరు నోరు మెదపట్లేదు. ఈ వీళ్ళకి వీళ్ళ డిసైడ్ చేస్తాను, ఎవరి యాజమాన్యం వాళ్ళే డిసైడ్ చేస్తాను. రైతు తాను పండించిన పంటకు తాను నిజంగా ధర నిర్ణయించే కెపాసిటీ ఉందా రైతుకు? ఎందుకు లేదు? మీరెందుకు నిర్ణయిస్తాను? పత్తికి ఇంత ఉండాలి, కందులకి ఇంత ఉండాలి, వరికి ఇంత ఉండాలి, సోయాబీన్కి ఇంత ఉండాలి, పల్లికి ఎంత ఉండాలి, ఉప్పుకి ఎంత ఉండాలి. రైతులు పండిస్తున్న ప్రతి పంటకేమో ప్రభుత్వం ధర నిర్ణయిస్తుంది, వ్యాపారవేత్తలు ధర నిర్ణయిస్తారు. ఈ స్కూల్లో మాత్రం ప్రభుత్వం నిర్ణయించదా? ఇది ఎక్కడ న్యాయమండి? ఎంత సిగ్గుచేటు. అర్హత లేని ఇంటర్ డిగ్రీ చదివిన వారే లక్ష స్కూల్లో ఉపాధ్యాయులు చెలమని ఇది కూడా ఉంది, చూడండి, బాగా గమనించండి. రంగారెడ్డి జిల్లాలో మొత్తం ఇదే జరుగుతుంది. ఇదండి డిఓకి మరోసారి కాల్ చేస్తాను, DEO గారు అసలు రెస్పాండ్ కావట్లేదు. సుశేందర్ సుశేందర్ రావు ఏమంటారు చూద్దాం ఒకసారి. లక్ష స్కూల్ మామూలు లేదండి, లక్షల్లో ఫీజు వసూలా.
డిఫర్మేషన్ వేస్తాం మీ మీద, కోర్టులో వెళ్తాం, ఫైన్ కట్టిస్తాం, సూరన్న టీవీని బ్యాన్ చేపిస్తాం, రిపోర్ట్లు కొడతాం. Hello sir, Sushendrarao sir, good morning sir.
Hello good morning.
Sir నా పేరు సూరన్న సార్, ఎస్టీవీ సార్ నాది.
చెప్పండి.
అది సార్ లక్ష్య స్కూల్ గురించి మేము నిన్న ఎంఈఓ దగ్గర వెళ్ళాం సార్.
ఉమ్,
అయితే ఆ లక్ష్య స్కూల్కి ఎలాంటి అనుమతులు లేవని ఎంఈఓ గారే చెప్తున్నారు.
ఉమ్.
మరి ఎందుకు సార్ మరి దాన్ని సీజ్ చేయకుండా మళ్ళీ నడిపిస్తున్నాడు?
సీజ్ చేస్తాడులేండి, ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి. మండే వరకు ఆయనకి టైం ఏం చేపిస్తా.
Okay sir, thank you sir, మీరు మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మీరు లైవ్లో మాట్లాడిన ధన్యవాదాలు సార్.
ఓకే.
ఇదండి సుశేంద్ర సార్ చెప్పారు, లైవ్లో మాట్లాడా. ఆయన ఏమన్నాడు, సీజ్ చేపిస్తాం మండే వరకు అని చెప్పాడు. బరాబర సీజ్ చేయించాలి. లక్ష్యానే కాదు, ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అన్ని స్కూల్ కూడా సీజ్ చేయాలి. హయత్ నగర్ మండలంలో నూట ముప్పై రెండు పైగా ఏ స్కూళ్ళకు లేవు, నూట ముప్పై రెండు మాత్రమే స్కూళ్ళకు పర్మిషన్ ఉంది, మిగతా స్కూళ్ళకు పర్మిషన్ లేవు. అవన్నీ సీజ్ చేయించాలి. ఇది మరి ఓన్లీ హయత్ నగర్ కాదు, సరూర్ నగర్ కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, బాలాపూర్ కావచ్చు, ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని వేల స్కూళ్ళు ఉన్నాయి. అంటే ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది. ప్రభుత్వ ఆదాయానికి ప్రభుత్వానికి ఆదాయం ఇవ్వాలని నేను పోరాటం చేస్తున్నా. మీకు అర్థమవుతుందా? ప్రభుత్వానికి ఆదాయం ఉండాలి, లక్షల్లో ఫీజు కాదు, పేద ప్రజలు బతకాలి అని నేను పోరాటం చేస్తున్నా. ఒక ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని నేను ప్రయత్నం చేస్తున్నా. నన్ను బెదిరిస్తే మీకు ఎక్కడ న్యాయమండి? నేనేం తప్పు చేస్తున్నా? లక్ష్య స్కూల్తో మాట్లాడిన రికార్డింగ్స్ మొత్తం ఉన్నాయి, everything is with video evidence ఉన్నాయి మా దగ్గర. లక్ష్య స్కూల్ని సీజ్ చేయాలి. ఇప్పుడు DEO గారు చెప్పారు, మేనేజ్ చేశామండి డిఓతో. ఎవరితో మేనేజ్ చేస్తారండి? డిఓని మేనేజ్ చేస్తారా, మీరు కలెక్టర్ని మేనేజ్ చేస్తారా, ముఖ్యమంత్రిని మేనేజ్ చేస్తారా? అవన్నీ బయటికి రాబోతున్నాయి. ఖబర్దారు చెప్తున్నా, లక్ష్య స్కూల్ ఇమ్మీడియట్లీ మండే వరకు సీజ్ అని చెప్పారు. Let's see, చూద్దాం. ఇదండి మారే న్యూస్. వార్తలు వాస్తవాలు చెప్పడం నా లక్ష్యం. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, బట్టి ఏమన్నాడు, మోడీ ఏమన్నాడు, రాహుల్ ఏమన్నాడు, ఇది కాదు వార్త. అసలు ప్రజల్లో జరుగుతున్న వాస్తవం ఏంటి? పేదరికం పేదరికం ఎక్కడుంది, అవినీతి ఎక్కడుంది, స్కూల్లో దోపిడీ ఎట్లున్నది, వైద్య రంగం ఎట్లా ఉన్నది, విద్యారంగం ఎట్లున్నది, మంత్రులు ఏం చేస్తారు, అసలు సమస్యల కోసం స్పందిస్తారా లేదా, అక్రమ నిర్మాణాలు ఏంటి, టౌన్ ప్లానింగ్ అధికారులు గడ్డి బీకుతున్నారు, మున్సిపల్ చైర్మన్లు ఏం చేస్తారు, కౌన్సిలర్లు ఏం చేస్తారు, ఇది వార్త. ఇవి వార్తలు చదవాలి, టీవీలు పెట్టుకొని సోళ్ళు సోది చెప్పడం కాదు. Thank you friends. చూస్తున్నాను నేటి తరం దినపత్రిక, ఎక్సలెంట్ దినపత్రిక. ఈ దినపత్రికలో ఎక్సలెంట్ సూపర్ వార్తలు అంటే వాస్తవాలు వస్తాయి తప్ప ఒకరికి భజన చేసినట్టు రాదు. Thank you నేటి దినపత్రికకు. ఒక మంచి స్కూల్ విషయంలో, సారీ ఈ మంచి స్కూల్ కాదు, ఒక గలీ స్కూల్ విషయంలో వార్తలు ఉన్నది చెప్పారు కాబట్టి నేటి తరం స్కూల్కి నేను చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. Thank you for watching this Suranna T V latest news నేటి తరం.